మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని చెంగిచెర్ల గ్రామం బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో దళితుల భూమిపై రాజకీయ నాయకుల కన్ను. స్థానిక బోడుప్పల్ ఫెడరేషన్ చైర్మన్ రాపోలు రాములతో కలిసి ల్యాండ్ ఓనర్స్ అయినటువంటి రాహుల్ బంటు మరియు కుటుంబ సభ్యులు కమిషనర్ రామలింగంకు వినతిపత్రం అందజేశారు. నిర్మాణాలు ఆపాలని, పోలీస్ సహాయం తీసుకోవాలని కోరారు. తమ భూములను కబ్జా చేసి ఇష్టానుసారంగా తమ స్థలంలో ఎటువంటి అనుమతులు లేకుండా, దళితులను కూడా చూడకుండా తమ భూమిలో అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రక్షిత కౌలుదారులు వెంటనే అక్రమ రాయులపై, దౌర్జన్యాలపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. హైకోర్టులో స్టేటస్ కో ఆర్డర్ ఉన్నప్పటికీ కనీసం చట్టం పైన భయం లేకుండా రాత్రికి రాత్రి 34, 35, 36 సర్వే నెంబర్ గల 37 ఎకరాల 9 గుంటల భూముల్లో అనుమతి లేకుండా, ఓనర్స్కి తెలియకుండా షెడ్లు వేసి నిర్మాణాలు చేపట్టారు. ఇందులో రాజకీయ నేతల హస్తం ఉన్నట్టు ఆరోపణలు ఉండగా, రాజకీయ నాయకుల అండలతోనే ఈ నిర్మాణాలు చేపట్టినట్లు స్థానికులు తమ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
పిటిషనర్ ఈ కేసులో 2021లో మున్సిపల్ మీద ఆర్డర్స్ వచ్చాయి, ఏం కన్స్ట్రక్షన్ చేయొద్దు, ఏం చేయొద్దు, మా రిప్రజెంటేషన్ కన్సిడర్ చేయాలని.
గట్టిగా.
2012లో స్టేటస్ కో ఆర్డర్స్ వచ్చినాయి. ఎన్వి రమణ గారు ఉన్నప్పుడు, హైకోర్టులో ఎన్వి రమణ గారు ఉన్నప్పుడు మాకు ఆర్డర్స్ ఇచ్చారు, స్టేటస్ కో ఆర్డర్స్. ఇప్పటికీ లైవ్లో యాక్టివ్లో ఉన్నాయి ఆర్డర్స్. ఆ ఆర్డర్స్ ఎప్పుడైతే పాస్ అయ్యాయో at that time only 14 houses ఉండే. దీంట్లో పంచనామా రిపోర్ట్లో, ఆర్ఐ ఇచ్చిన పంచనామా రిపోర్ట్లో ఓన్లీ 14 ఇల్లులు ఉన్నట్టు దాంట్లో రాసి ఉంది. ఇప్పుడు మోర్ దెన్ 110 హౌసెస్ ఉన్నాయి దాంట్లో. ఏ రకంగా వీళ్ళు పర్మిషన్స్ ఇచ్చారో ఏంటో అనేది ఇంతవరకు అర్థం కావట్లేదు. 2021 నుంచి ఇప్పటి వరకు ఇచ్చిన రిప్రజెంటేషన్స్ ఇన్ని బండలు తయారైనాయి. ఒక ఆర్టీఎల్ కూడా ఒక బండలు తయారైనాయి. వీళ్ళు నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. ఈ కమిషనర్ కానీ, టీపీఓ మేడము రాణి గారు కానీ, ఆమెకి మినిమం కామన్ సెన్స్ కూడా లేదు. ఆమె మినిమం ఒక రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, ఒక దళితులను ఒక రెస్పెక్ట్ లేదు, పర్మిషన్ ఇవ్వట్లేదు, వస్తే కనీసం రెస్పాండ్ అవ్వట్లేదు, ఫోన్ చేస్తే రిప్లై ఇవ్వట్లేదు, వాట్సాప్లో మెసేజ్ పెడితే దానికి రిప్లై లేదు, దానికి ఇంతవరకు రిప్లై లేదు. మీడియాలో ఎన్ని ఛానల్స్లో వచ్చినా కూడా దానికి ఇంతవరకు ఎవరు రెస్పాండ్ ఇవ్వట్లేదు.
సో మీ డిమాండ్స్ ఏంటి సార్?
మా డిమాండ్స్ ఏంటంటే, ఏవైతే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయో ఇల్లీగల్ అన్అథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ దాన్ని ఆపాలి.
మాట.
అట్ the same time కట్టినవన్నీ డెమాలిష్ చేయాలి. ఇప్పుడు more than 40 houses after communicating the honourable high court orders, ఆ 40 హౌసెస్ ఏవైతే ఉన్నాయో ఆ ఆర్డర్స్ అన్ని డెమాలిష్ చేయాలి, అంతే. అంతకు మించి ఏం లేదు.
ఇంకోటి పాయింట్ ఏంటంటే, ఇంకొక మీడియా ద్వారా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది అంటే మాకు సరైన న్యాయం జరగట్లేదు.
మిగతా కోర్టులో మేము చూసుకుంటాం.
ఇక్కడ కమిషనర్ దగ్గరకు వచ్చినా కానీ, మన కౌన్సిలర్ దగ్గరకు వచ్చినా కానీ, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ దగ్గరకు వచ్చినా కానీ సరి అయిన రెస్పెక్ట్ రావట్లేదు. ఎందుకంటే మీరు ఎప్పటికైనా అట్లాగే ఉండే పరిస్థితి. మీరు ఎవరికి చెప్పుకున్నా మేము ఏం చేయలేము. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు వచ్చేసి ఇంటి పైన దౌర్జన్యంగా వచ్చేసి బెదిరించడము అవన్నీ చేస్తున్నారు. సో మీడియా ముఖంగా చెప్పుకోదలుచుకుంది ఏంటంటే, నెక్స్ట్ లెవెల్కు మన కలెక్టర్ గారికి ఈ ఇష్యూ తీసుకెళ్ళగలని మా రిక్వెస్ట్. అలా కలెక్టర్ గారు తీసుకెళ్తే సరైన న్యాయం జరుగుతుంది అనేసి కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము నమ్ముకుంది ఓన్లీ కోర్టు నమ్ముకొని న్యాయంగా వెళ్ళాలనేసి వెళ్తున్నాం ఇన్ని రోజులు. ఇది కొన్ని సంవత్సరాల నుంచి మేము న్యాయంగా వెళ్ళాలంటే వీళ్ళు డబ్బులు కకృతి పడి ఇక్కడిక్కడే మేనేజ్ చేసుకుంటున్నారు. ఎవరికి భయపడట్లేదు. ఇక్కడ కమిషనర్ కానీ కౌన్సిలర్ కానీ ఎవరికి భయపడట్లేదు. సో ఈ విషయాన్ని ప్లీజ్ దయచేసి మీడియా ద్వారా కోరుకునేది ఒకటే, మీరు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళండి. లేని పక్షంలో ఇక్కడే వచ్చి ధర్నా చేస్తాం మళ్ళీ, లేదంటే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మా విన్నపాన్ని మళ్ళీ ఒకసారి విన్నవించుకుంటాము. అక్కడ లేకపోతే నెక్స్ట్ లెవెల్ కన్నా వెళ్ళేసి మేము ఈ అంటే ఉన్న దాంట్లోనే ఇప్పుడు ఆల్మోస్ట్ 37 ఎకర్స్లో మాకు మిగిలింది ఓన్లీ 9 ఎకర్సే ఉంది. ఆ 9 ఎకర్స్ అన్నా కాపాడుకుంటే సారే సంతోషం అనేసి కోర్టు చుట్టూ 20 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. స్టేటస్కో ఆర్డర్స్ ఉన్నా కానీ ఎవరు బేఖాతరు చేసేసి మాకు సపోర్ట్ చేయట్లేదు. మన రాములు గారి సహాయంతో ఈ ఫెడరేషన్ అధ్యక్షులు, చైర్మన్ వాళ్ళ హెల్ప్తో ఇక్కడికి వచ్చినా కానీ మాకు అంతంటే రెస్పాన్స్ రావట్లేదు. ఇక్కడే చాలా ఇప్పుడు 1 మంత్ నుంచి ఇక్కడ తిరుగుతూ ఉన్నాము. So I request again media to help to get this notification to the next level, to the collector and deputy collectors, wherever the commissionerate, wherever is required, please spread this news. Thank.